ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నీ మీద కోపపడు వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు. నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు. మహోన్నతుడు అయిన తండ్రి, శ్రేష్టమైన వాగ్దానము చేత తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, నీ దివ్యమైన వాగ్దానము చేత నీ బిడ్డలను బలపరిచినందుకు వందనాలు. నీతి అను ప్రభువా, నీ దక్షిణ హస్తము చేత మీరు వారిని ఆదుకొనుచున్నందుకు మీకు వందనాలు. భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నానంటున్నారు. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును అంటున్నారు. నీకు సహాయము చేయవాడను నేనే అని నీ బిడ్డలను ప్రభువా మీరెంతగానో ప్రభువా ధైర్యం వహించగలిగేటువంటి ఎన్నో మాటలను నీ బిడ్డలకు వినిపిస్తున్నారు తండ్రి. ఎవరైతే నీ ప్రియ బిడ్డల మీద కోపపడుతున్నారో దేవా, వారిని దూరపరచండి ప్రభువా. నేను ఎవరైతే అసహించుకుంటున్నారో వారికి బుద్ధి చెప్పండి ప్రభువా. తండ్రి, నీ బిడ్డలు ప్రభువా ధైర్యం వహించగలిగేటువంటి శక్తిని వారికి మీరు దయచేయండి ప్రభువా. దేవా, నీ బిడ్డలు తలెత్తండి ప్రభువా, సహాయము దయచేయండి తండ్రి. అనుదినము ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు తండ్రి. మీ ఘనమైన నామాన్ని స్తుతిస్తున్నారు ప్రభువా. ఎంతమంది అసహించుకున్నా, ఎంతమంది కోపపడినా ప్రభువా, నీ బిడ్డలు తగ్గించుకుని ముందుకు సాగుచుండగా తండ్రి, వారి యొక్క నిందని అవమానాన్ని కొట్టివేయండి. దయతో వారిని దర్శించండి. వారికి మీరు దేవుడు కదా నాయన. ఆ ప్రజలను మీరు దర్శించి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారి పక్షాన మీరుండి దయతో వారిని ప్రభువా సంతోషంతో సమాధానంతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.